అందరికీ నమస్కారం అండి. ముందుగా నా కుటుంబ సభ్యులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, Rajadhani Real-estate Ramisetti Suresh Babu మీ కుటుంబ సభ్యుడు. ఇప్పటి వరకు నన్ను ఆదరించిన మీరందరికీ మీ అందరికీ రుణపడి ఉంటాను. చాలా సంతోషం. ఒక చిన్న ప్రాజెక్ట్ మీకు చూపిస్తున్నానండి. ఇది బందర్ రోడ్ నేషనల్ హైవేకి కరెక్ట్గా ఒక కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. దాంట్లో ఇండిపెండెంట్ హౌస్లు కడుతున్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చక్కని నూట ముప్పై ఐదు గజ సారీ నూట అరవై ఐదు గజాల నుంచి ఇవి ఇన్ని ఓన్లీ గ్రౌండ్ ఇవి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. ఇది నేషనల్ కరెక్ట్ వన్ కేఎం అండి. వన్ కేఎంకి ఒక పాయింట్ తక్కువే ఉండొచ్చు. కంకిపాడు అండి, కంకిపాడు దగ్గర ఇది ఎంత చక్కగా ఉంది చూడండి. చుట్టూ కూడా చక్కని వాతావరణంతో డీసెంట్గా, ముందు కావాల్సింది ప్రశాంతత మనకు కావాలి, వాళ్ళకి కావాల్సింది మనం కోరుకునేది. చాలా డీసెన్స్ హౌసెస్ కడుతున్నారండి. ఇది ఈ రేటు వివరాలన్నీ కూడా మీకు మళ్ళీ తెలియజేస్తానండి. ఇదిగోండి, వర్క్ చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకొక ఫార్టీ పర్సెంట్ ఉంటుంది నాకు తెలిసి. ఫార్టీ ఫైవ్ రోడ్లు ఇవన్నీ అయిపోతే పార్క్ మామూలుగా ఉండదు, చాలా బ్యూటిఫుల్ ప్రశాంతంగా ఉంటుందండి. మరిన్ని వివరాలకి నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.